అన్ని క్రీడా వసతులు ఉన్న ఆదిలాబాదు జిల్లా కేంద్రానికి ఖేలో ఇండియా సెంటర్ రావడం అభినందనీయమని ఆదిలాబాదు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు బాలూరి గోవర్ధన్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఖేలో ఇండియా సెంటర్ ద్వారా హాకీ క్రీడాకారులకు శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులకు హాకీ స్టిక్స్లను అందజేశారు. బాలూరి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ C M Revanth Reddy India federation of హాకీకి అధ్యక్షుడిగా పనిచేశారని గుర్తు చేశారు. జిల్లా క్రీడాకారుల సమస్యలన్నీ సీఎం దృష్టికి తీసుకువెళ్తానని పేర్కొన్నారు. క్రీడాకారులు మంచి ప్రతిభ కనబర్చి క్రీడల్లో రాణించి జిల్లాకు గుర్తింపు తీసుకురావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. హాకీ అంటే ఓ ఆటనే కాదని జీవితాన్ని మార్చే క్రీడ అని పేర్కొన్నారు. ఎంతో మందికి స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాలు సైతం రావటం జరిగిందని గుర్తు చేశారు. కార్యక్రమంలో జిల్లా గిరిజన క్రీడల అభివృద్ధి అధికారి పార్థసారథి, హాకీ కోచ్ శ్రీనివాస్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఖేలో ఇండియా సెంటర్ అనేది రావడం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు కదా అది. శ్రీనివాస్ గారిని కోచ్ నియమించడం. మరి దేశంలో ఉన్నటువంటి చాలా చోట్ల ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల, ఇటువంటి గ్రౌండ్ లేకపోవడం వల్ల, లేకపోతే హాకీ పట్ల ఆసక్తి లేకపోవడం వల్ల ఎక్కడో ఇయ్యాల్సినటువంటి సెంటర్ను మన దగ్గర మరి పిల్లలు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కొలాం హాస్టల్ నుంచి కావచ్చు, లేకపోతే మనకు దే- చుట్టుపక్కల నుంచి ఫీడింగ్ బాగా ఉంది అన్న ఉద్దేశంతో మనకు ఒక ఖేలో ఇండియా హాకీ సెంటర్ ఇవ్వడం అనేది జరిగింది. మరి ఈరోజు నిన్ననే పార్థసారథి గారి దగ్గర మన పర్ఫార్మెన్స్ అనేది మరి నైంటీ ఫోర్ అనుకుంటా, నైంటీ ఫోర్ నుంచి రాసి ఇచ్చినటువంటి ఒక పర్ఫార్మెన్స్ వారు ఇవ్వడం జరిగింది.